మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడైన తర్వాత మంచు విష్ణు పూర్తిగా మారిపోయారు. ఎంతగా అంటే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను గాలికి వదిలేసేంతగా మంచు వారసుడు మారిపోయారని ఫిలిం నగర్ వర్గాలు చర్చించుకుంటున్నాయి. పేద కళాకారులను ఆదుకుంటానని, వాళ్ల కోసం ఇళయరాజా మ్యూజికల్ షో నిర్వహిస్తానని విష్ణు మా ఎన్నికల ఇచ్చిన హామీ అంతా బుస్సేనని తేలిపోయింది. నోటికొచ్చిన హామీలు గుప్పించడంలో మంచువారు రాజకీయ నాయకుల్ని మించిపోయారని సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరుగుతుంది. తమ్ముడు మనోజ్తో పంచాయతీలో బిజీగా ఉండే విష్ణుకు పేద కళాకారుల గురించి పట్టించుకునే టైం లేదని కొందరు నెటిజన్లు కామెంట్ చేస్తుంటే, అసలు మా ప్రెసిడెంట్ అనే విషయాన్ని కూడా విష్ణు మర్చిపోయారని మరికొందరు విమర్శిస్తున్నారు. నటుడు ఫిష్ వెంకట్ వైద్యం కోసం ఇబ్బంది పడినప్పుడు కానీ, ఆయన మరణించినప్పుడు కానీ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరపున కనీసం పలకరింపు, పరామర్శలు లేవు. మంచు బ్యాచ్ అంతా బిజీ. మరి పక్క రాష్ట్రం నుంచి వచ్చిన ప్రకాష్ రాజ్కు మన ఆర్టిస్టుల బాధలు ఏం తెలుస్తాయని మా ఎన్నికలప్పుడు విష్ణు చేసిన కామెంట్ను విని నిజంగా ఈయనగారు ఏదో ఉద్ధరిస్తాడని అందరూ ఎదురు చూశారు. కన్నప్ప సినిమాను తెలుగు ప్రేక్షకులు పట్టించుకున్నట్లే పేద కళాకారుల బాధలను కూడా విష్ణు లైట్ తీసుకున్నట్లున్నారు. మరి ఇలా నిర్లక్ష్యంగా ఉంటే వచ్చే మా ఎన్నికల్లో ఇబ్బంది పడాలి కదా అని సన్నిహితులు ప్రశ్నిస్తే, వచ్చేసారి పోటీ చేస్తేనే కదా ఈ విషయాల గురించి ఆలోచించాలి, అసలు పోటీ చేయకపోతే ఎవరేమనుకున్నా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదని మంచు విష్ణు తెగించి సమాధానం చెబుతున్నాడట. ఏరు దాటాక తెప్ప తగలేయడం అంటే ఇదేనేమో.